దండం పెట్టుకున్నావాదే తల్లి దేవుడికి నాకు దేవుడు మీరే నా తల్లి నా బంగారు తల్లి అవును పిల్ల ఈ డ్రెస్ ఏమిటే ఇలాగే వెడతావా ఏ దీనికి కోర్టులు కచేరీలు పదాలు రాజాము కదా నువ్వు చీర కట్టుకుని ఆడ డ్రస్సులో వెళ్లి గెలిస్తేనే గొప్ప వెళ్ళి మార్చుకరా చీర చీరే వేరు చీరకున్న అందం చందం డాబు దర్పం దేనుకున్నాయి మరి మహాలక్ష్మిలా చీర గట్టి పార్వతిలా బొట్టు పెట్టి చదువుల సరస్వతిలా వెలిగిపోతూ ఇంగ్లీష్ లో టకాటకా మాట్లాడేసావంటే జడ్జి గారు డంగైపోతారు కేసు సగం నెగ్గేసినట్టే అది జయలక్ష్మిలా ఉన్నావు నా తల్లి పస్తా బ్రెడత పేరంటానికా కోర్టు అదేమిటా అభినయం నువ్వు దేవుడు కాళ్ళకి ముఖ్యం బామ్మ కాళ్ళకి ముఖ్యం మరి భర్తృదేవుడికి వాట్ మళ్ళీ వద్దు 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 మొడి కాళ్ళకి మొక్కర్లేదు మొక్కదే అది నాకు ఇన్సల్ట్ ఎందుకంటే సమానం కదా గుడ్ అబ్బో నీ తొలికే కేసుకి గారు వచ్చేసాడే పెద్ద పులి చిత్తుల మరి నక్క మంత్ర జాదు కష్టమే ప్రమాదమే జాగ్రత్త ఓడిపోతాం ఫస్ట్ కేసు పాపం సారీ థ్యాంక్ యూ హైస్ ఎంకరేజ్మెంట్ కి థ్యాంక్స్ బోర్డ్ ధైర్యం వచ్చేసింది ప్రసీత్ ధర్మార్ ఒకరు ఏశ్యు రాలర్ ఈ నోట్ నాలికలేని మాట్లాడడం రాని నా క్లయింట్ పై కొందరు ప్రజలు గౌరవమైన నిందలు వేశారు అవునా శుభారం ఇంటికి రండి స్వామి కేసు ఏమిటో చెప్పండి ఎస్ సార్ యాజ్ యువర్ ఆనర్ సార్ అవర్ అన్నట్టుగా పాయింట్ కి వచ్చేస్తున్నా ఈ ముద్దాయి ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో క్యాష్ కీపర్ జీతపత్యాలు బట్వాడా చేయడం ఇతని పని పది రోజులు నాడు బ్యాంకు కు వెళ్లి కంపెనీ జీతాలు ఖాతాదారుల వడ్డీల కోసం మూడు లక్షల రూపాయలు డ్రా చేశాడు ఎప్పుడు పొక్క ఎవరా ఇతనికి ఐదుగురు పెళ్ళాలు ఇతరు బిడ్డలు వాళ్ళ గురించి చెబుతున్నానండి ఐ మీన్ అతను క్యాష్ బ్యాక్ తో స్కూటర్ ఎక్కుతూ ఉండగా ఎవడో దొండగీడు ఓ పది రూపాయల కైతో కింద పడేశాడు ఇది నీదా అని అడిగాడు ఇతగాడు తలదేమో అనుకుని కిందకి వంగి తీయబోయేసరికి ఆ దొండగీడు ఇతగాడి తల మీద నట్టి మీద ఒక బలమైన ఆయుధంతో తోటాడు సుబ్బారావు నేల కూలిపోయాడు ఆ దొంగ ఆ సంచి పట్టుకుని పారిపోయాడు కంపెనీ వాళ్ళు తన్ని ఆ డబ్బు కట్టమంటారు దొంగలు దోచుకుపోయిన డబ్బు ఇతను ఎలా కడతాడు ఇదంతా నాటకం అని కొట్టిన వాడు ఫిర్యాదులో ఉంది కదూ ఇతని వాళ్ళు ఇతని ఉద్యోగం కోసం ఆశపడే వాళ్ళు ఈ పని చేశారు రెండున్నర ఏళ్ళుగా అనగా ముప్పై మాసాలుగా అనగా వెయ్యి దినాలుగా నిజాయితీగా ఉన్న ఈ అమాయకుడు ఇవాళ ఒక్కరోజు ఒక్కసారి ఎందుకు చేస్తాడు

పది లక్షలకు తక్కువ కాకుండా ఇప్పించాలని నేను కోరుకుంటున్నాను సుబ్బారావు గారు చెప్పండి కూడా నాకు చెప్ప మాట తేట పడిందే సరే అర్థమైంది పాపం ఆ దొంగ దెబ్బకి మీకు నడుం పడిపోయింది మాట పడిపోయింది ఐఎమ్ సారీ సుబ్బారావు గారు మీరు మూడు లక్షల రూపాయల బ్యాగ్ తో వచ్చినప్పుడు స్కూటర్ ఎక్కబోతుంటే ఏం జరిగిందో దొంగ ఎలా ఎరవేశాడో మీరు ఎలా వంగారో వాడు ఎలా దెబ్బ కొట్టాడో అంతా ఒకసారి చూపించండి నేనే దొంగ అనుకుందాం పది రూపాయల బాగుల తల్లి నడుం విరిగినవాణ్ని నడవలేని వాణ్ణి అవిటివాణి నాతో ఎకసెక్క తల్లి అంటే మీరు నిర్దోషం చెప్పడానికి కాస్త రెండు అడుగులు కూడా నడవలేరా రెండు అడుగులు కాదు కదా రెండు కూడా నడవలేదు తల్లి డాక్టర్ చూస్తున్నావు కదా సారీ అవిటి వాడితో ఎకసెక్కలు నడితే ఇందాక మీకు మాట గజిబిజిగా వచ్చింది ఇప్పుడు తేట పడింది కదా అలాగే కూడా వస్తుందేమోనని అన్నట్టు మర్చాను మిమ్మల్ని కొట్టిన దొంగ దొరికాడు వాడిని గుర్తుపెట్టగలరాలు అది జుట్టా బిగా నాకే తెలియదు నాకే గుర్తు నాగే తిరిగి పెళ్ళాలు ఐదుగురు వెళ్ళాలి ఐదుగురు పెళ్ళాలా నువ్వే ద్రౌపదిగా ఇదిగో ఏమండ ఇది వినారా అండి ఇదిగోండి అరుపులు ఇందాక టీవీలో చెప్పారు పలాని జడ్జి గారు అమ్మాయి కోర్టులో గెలిచింది తొలికేసు గెలిచింది తొలికేసు విన్నాం ఫోన్లో చెప్పారు అంతే కాదండి చూడండి లా పాస్ కాదు కోర్టుకి పిండి అడ్డుకుంటుంది చూసుకుని అరవండి లా కాదు కేసు గెలిచింది పయోజకరాలయ్యింది ఏం పయోజకత్వం పాము పాము అని వాడిని భయపెట్టిందిట గారడి విద్య లా కాదు కాదు పైగా నా కూతురని చెప్పారట బ్లడ్ సట్ ఈవిడి గారి తెలివితేటలకి ఆ కరుకుదేరిన టోకరాగాడు వాడేలా మోసపోయాడు అని వెర్రి వెధవై ఉంటాడు ఎవడోయ్ జంతుకులు వేస్తున్నారా కావాలంటే మైసూరు పాకం కూడా పోషోరించండి అందరికి పంచండి కానీ పిల్లలు అంత పవడ కర్లేదు ఆయుక్షీణం దాట్స్ మై గార్ల్ కమీన్ మేడం సారీ అండి డైరీ రాసుకుంటున్నా ఐదు నిమిషాల్లో అయిపోతుంది వెళ్ళిపోతా నోనా నో ప్రాబ్లం ఐదు నిమిషాలు కాదు అరగంట కూర్చో ఏం పర్వాలేదు మై రూమ్ ఇస్ యువర్ రూమ్ యువర్ రూమ్ ఇస్ మై రూమ్ జస్ట్ పుస్తకం పెట్టి వెళ్ళిపోతాను అంతే నో ప్రాబ్లం నో ప్రాబ్లం నో ప్రాబ్లం చూసావా అసలు ఫైల్ మర్చిపోయాను నో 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 నువ్వు లేవద్దు కూర్చో నేనే తీసుకుంటా ఇంకోరి డైరీలు ఉత్తరాలు దొంగతనంగా చదివే వాళ్ళ మీద కోపం రాకుండా కాపాడు నేనేం చదవలేదు నా ఆఫీస్ ఫైల్ కోసం వచ్చా అంతే ఏం చదవకపోతే ఇదిలా తెలిసింది గుమ్మడికాయల దొంగ పాళం నువ్వేం చేయబోతున్నావో తెలుసు తెలుసు నాకు నీ మనసు ఎంత ఇష్ట దైవానివైనా మరి ఇలా గదిలోకి వచ్చి నేను నీ గదిలోకి రాలేదు నీ మదిలోకి వచ్చాను ఆ బావగాడి ముద్దు మర్చిపో లేకపోతే నీ మనశ్శాంతి కస్మలం అయిపోతుంది ఇతరుల డైరీలు చదవడం తప్పు అది ఇతరులు కాదు ఆ పెళ్ళాలు తప్పేం లేదు అలా కానీ